ന്യൂസ് എം എൽ എ ജൂലകേടി ബ്രഹ്മാരെഡി ശ്രീലക്ഷ്മി ചെന്നകേശ്വര സ്വാമി ദേവാലയം പ്രത്യേക പൂജൽ നിർവഹിച്ചു

మార్చర్ల చెన్నకేశ్వర స్వామి దేవాలయం గురించి అలాగే స్వామి దేవాలయం గురించి అలాగే సతర్సాల్ టెంపుల్ గురించి మరి ఉన్న పరిస్థితుల్ని వివరించడం దాన్ని వారికి విజ్ఞా విజ్ఞాపన పత్రం అందజేశాం దాని మీద వారు స్పందించి ఈరోజు ఇంజనీరింగ్ టీంని ఈ దేవాలయాల సందర్శన నిమిత్తం ఇక్కడ ఎస్టిమేట్ వేయటం కోసం ఎంత అంచనా అంచనాలు వేయటం కోసం డిఈ శ్రీనివాస్ గారిని ఏఈ గారిని పంపించడం జరిగింది వారు ఈ దేవాలయం పూర్తిగా పరిశీలించారు తర్వాత అంచనాలు రూపొందిస్తారు ఆ తర్వాత సత్రసాల దేవాలయం కూడా మరో రోజు సందర్శించి అక్కడ చేయాల్సిన నిర్మాణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా అంచనాలని తయారు చేయడం జరుగుతుంది చెన్నకేశ్వర స్వామి దేవాలయ ప్రాచుర్యం ఇప్పటికీ తెలియదు చెన్నకేశ్వర స్వామి దేవాలయం పదమూడవ శతాబ్దంలో రోజు పల్నాటి యుద్ధ సందర్భంగా కట్టారు అని చెప్పేసి అనుకుంటారు కానీ ఆ రోజు కూడా పునఃప్రతిష్ఠే జరిగింది అంటే పదమూడవ శతాబ్దానికన్నా ముందే ఇక్కడ నిర్మాణం స్వామివారిని ఏర్పాటు చేయటం జరిగింది అనేది ఇక్కడ విశేషం అలాగే సప్తాల టెంపుల్ అతి పురాతనమైంది అలాగే మనకున్న ఎతి తపోస్థలి మనం ఏదైతే ఈరోజు ఎత్తిపోతలుగా పిలుస్తూ ఉన్నామో అక్కడ స్వయంభూగా స్వామి వెలవటం ఈ చారిత్రాత్మకమైన సంపదని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి కూటమి ప్రభుత్వం గుర్తించి ఈరోజు మరి అనేక దేవాలయాలకి పునరుద్ధరణకి డబ్బులు మంజూరు చేయటం జరుగుతుంది అలాగే నాగార్జున సాగర్ అనుకూల బౌద్ధ అవశేషాలనే ఆ రోజు మునక నుంచి షిఫ్ట్ చేసి అనుపులో భద్రపరచడం జరిగింది నాగార్జున కొండ అక్కడ బుద్ధిని అవశేషాలు ఈ రోజుకి అక్కడ ఉండటం జరిగింది పల్నాడు అంటే కక్షలు కార్పణ్యాలే కాదు ఒక గొప్ప సంస్కృతి ఆ రోజు తాపకూడు సిద్ధాంతం ద్వారా మరి సహపంతి భోజనాలను ఏర్పాటు చేసిన ఘనత పల్నాడు ప్రభువులకి పల్నాడు ప్రజలకి దక్కింది అలాగే వరదొచ్చి ప్రజలు నిరాశైనప్పుడు అప్పటి వరకు మరి ఆలయ ప్రవేశం లేని కొన్ని వర్గాల్ని కూడా ఆ రోజు ఆలయ ప్రవేశం చేయించిన ఘనత ఆ రోజు పాలకులది ప్రజలు అనునిత్యం కక్షలు కార్పణ్యాలని ఆ తర్వాత వచ్చిన వ్యవస్థ ఎగదౌసిందేమో కానీ పల్నాడు పౌరుషానికి ప్రతీకే అలాగే మరి గొప్ప సంస్కృతికి కూడా ప్రతీక కాబట్టి ప్రజలందరూ కూడా మన సంస్కృతిని కాపాడుదాం పల్నాడు ఔచిత్యాన్ని సాటి చెప్పుదాం పల్నాడుని అభివృద్ధి చేసుకుందాం మనం పల్నాడు ప్రజలుగా తలదించుకునే పరిస్థితి ఎప్పుడు రాకూడదు పల్నాడు ప్రజలుగా గర్వంగా తలెత్తుకునే పరిస్థితులు ఈ ప్రాంతంలో అన్ని విధాలుగా రావాలని చెప్పేసి మరి ప్రయత్నం చేస్తూ ఉన్నాం ముఖ్యంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు పక్కనే ఉన్నా మరి తాగునీరు సాగునీరు లేని ఈ పరిస్థితుల నుంచి మరి పల్నాడు ప్రాంతాలను ప్రజల్ని వడ్డీకిచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది ఇప్పటికీ తాగునీరు అందించే కార్యక్రమంలో సఫలమైనందుకు సంతోషం ఇక సాగునీరు కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పేసి పల్నాడు ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఈ రాష్ట్రం ఎప్పుడైతే ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందో అప్పుడు మాత్రమే అభివృద్ధి సాధ్యమవుతుంది కాబట్టి మనందరి బాధ్యత రాష్ట్రాన్ని సమాజాన్ని భద్రంగా ఉంచాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తాం